हीरो आया है, हीरो आया है। हीरो का नाम गाड़ी।
ఆడుతున్నాం. ఫస్ట్ చిక్కిటి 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 చిక్కిట అంటుంటే థియేటర్ లో కుర్చీలలో ఎవరు కూర్చోలే. ఒక రీ రిలీజ్ కి ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటారో అట్లా వచ్చి అందరు డాన్స్ చేసిర్రు స్క్రీన్ ముంగట. అంత బాగుంటే అనిరుద్ధ్ మాత్రం అబ్బా ఒక్కొక్క క్యారెక్టర్ కి ఒక్కొక్క బీజిఎం అన్న. ఎస్పెషల్లీ బెస్ట్ బీజిఎం అంటే ఉపేంద్ర కొట్టిండు, తక్కిట తక్కిట తదిమి అనుకుంటూ ఒక క్లాసికల్ దింపిండు. అసలు వేరే లెవెల్ ఉండే. అమీర్ ఖాన్ గెస్ట్ రోల్ కూడా చాలా బాగుండింది. అంటే అది మేబీ ఆ మార్కెట్ లోకి దింపడానికి, సౌత్ ఇండియా మార్కెట్ లోకి అమీర్ ఖాన్ ఇంట్రడ్యూస్ చేయడానికి అయి ఉండొచ్చు. అంత ఇంపార్టెంట్ రోల్ ఏం కాకపోయినా కూడా అమీర్ ఖాన్ కి ఇచ్చినంత రోల్ వరకు మాత్రం బాగుంది. ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుండింది.
ఇందులో హీరో రజనీకాంత్, నాగార్జున.
అన్న హీరో రజనీకాంత్ నాగార్జున అన్న, ఇది చెప్పడానికి వెయిట్ చేస్తున్నా నేను. నాగార్జున కింగో కింగో అంతే కింగో అన్న. విక్రమ్ సినిమా క్లైమాక్స్ లో రోలెక్స్ ఎట్లా 100 రోలెక్స్లు కనబడతాయి ఆడ నాగార్జున చూస్తే. 100 రోలెక్స్లు చెప్తున్నా, 100 రోలెక్స్లు కనబడతాయి నాగార్జున చూస్తే. అసలు స్క్రీన్ మీద టోటల్ డామినేషన్. రజనీకాంత్ గారిని డామినేట్ చేశారు స్క్రీన్ మీద నాగార్జున. ఇమాజిన్ మొత్తం సూటు బూటు, నోట్లకెళ్ళి ఆ బీడీ వదలడు, అసలు సిగార్ వదలడు బాబో. ఇంకా వైలెన్స్ అయితే సుత్తితో అసలు మామూలు వైలెన్స్ కూడా కాదు. ఇంకా డైలాగ్ డెలివరీ అసలు పీక్స్ అన్న పీక్స్. నాగార్జున గారి యాక్షన్ అయితే peaks, total domination. Screen cinema మొత్తం టోటల్ డామినేషన్. రజనీకాంత్ ని ఇట్లా పక్కన కూర్చోబెట్టారు స్క్రీన్ మీద. వాళ్ళిద్దరు కాంబినేషన్ సీన్స్ కూడా కింగ్ నాగార్జున గారి డామినేషన్. టాలీవుడ్ కి కింగ్ ఎందుకు అని మీరు ప్రూవ్ చేశారు. అండ్ సోబిన్ క్యారెక్టర్ అయితే అసలు గుంటనక్క ఎట్లా ఉంటుందో సోబిన్ ముఖం చూస్తే చాలు అన్నట్టుండే సోబిన్ క్యారెక్టరు. ఆయన యాక్టింగ్ కూడా ఆయన ముఖంలో కనిపించేస్తుంది గుంటనక్క, అంత మంచిగా ఉండే సోబిన్ యాక్టింగ్ కూడా. అసలు ఎవరికి ఎవరు తగ్గలే. పూజా పాప కూడా మోనికా మోనికా అన్నప్పుడు కూడా అసలు కుర్రగారు మామూలుగా లేకుండే మస్తు ఎగిరిన మోనికా సాంగ్ అప్పుడు కూడా. ఇక సోబిన్ డ్యాన్స్ అయితే డ్యాన్స్ రాకపోయినా మస్తు వేసిండు, అంతా బాగుండే సినిమా. అసలు సెకండ్ హాఫ్ లో ఒక స్టార్టింగ్ హాఫ్ అన్ అవర్ మీకు స్లో అనిపించచ్చు, అంటే క్యారెక్టర్స్ లోకి స్టోరీలోకి వెళ్తూ ఉంటది. సో అక్కడ మీకు స్లో అనిపించవచ్చు. బట్ ఎక్కడైతే మీకు అలా స్లో అనిపిస్తుందో అప్పుడు దిగుతుంది అన్న ఉపేంద్ర క్యారెక్టర్ సెకండ్ హాఫ్ లా. ఇంకా అక్కడ నుంచి సినిమా ఎక్కడ తగ్గదు. పీక్స్ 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 అంతే, పీక్స్. ఎస్పెషల్లీ ఉపేంద్ర దగ్గర స్టార్ట్ అయ్యే బీజిఎం నుంచి పీక్స్ అంతే.
రజనీకాంత్ మూవీ కోలి మొత్తం మీదే మొత్తం.
నన్ను 8 ఇయర్స్ నుండి మోసం చేశాడు ఈ దయ్యాల్. నాగార్జున గారి మూవీ సింహం, కూలీ కాదు ఇది, సింహం. సైమన్ క్యారెక్టర్, సైమన్ నాగార్జున గారి క్యారెక్టర్ సైమన్. చెప్తున్నాను ఒకటే గుర్తుపెట్టుకోండి, అక్కినేని ఫ్యాన్స్ కాట వేసుకుని వెళ్ళండి. 100 కోట్ల సినిమా లేదన్నా 1000 కోట్ల సినిమా చూపెట్టాడు నాగార్జున. ఒకప్పుడు ఇండియాని చెక్ చేసింది కరోనా, ఇప్పుడు ఇండియాని చెక్ చేస్తున్నాడు మన నాగార్జున సోషల్ మీడియాని. అఖిల్ అండ్ చైతన్యకి రిటైర్మెంట్ ఉంటుందేమో, నాగార్జునకి రిటైర్మెంట్ ఉండదు. నాగార్జున ఎప్పటికీ ప్రోనే. వన్ మ్యాన్ షో అంటే హీరో కాబట్టి వన్ మ్యాన్ షో ఉంటుంది. కాకపోతే ఆయన డామినేట్ చేసింది మాత్రం మన తెలుగుడు నాగార్జున, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇద్దరి మధ్య సీన్స్ అంటే అసలు రవితేజని డామినేట్ చేశాడు మన నాగార్జున. ఇచ్చి పడేసాడు.
ఆడుతున్నాం. ఫస్ట్ చిక్కిట్ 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 అంటుంటే థియేటర్ లో కుర్చీలలో ఎవరు కూర్చోలే. ఒక రీ రిలీజ్ కి ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటారో అట్లా వచ్చి అందరు డాన్స్ చేసిర్రు స్క్రీన్ ముంగట. అంత బాగుంటే అనిరుద్ధ్ మాత్రం అబ్బా అబ్బా ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క బీజిఎం అన్న. ఎస్పెషల్లీ బెస్ట్ బీజిఎం అంటే ఉపేంద్ర కొట్టిండు, తక్కిట్ట తక్కిట్ట తదిమి అనుకుంటూ ఒక క్లాసికల్ దింపిండు. అసలు వేరే లెవెల్ ఉండే. అమీర్ ఖాన్ గెస్ట్ రోల్ కూడా చాలా బాగుండింది. అంటే అది మేబీ ఆ మార్కెట్ లోకి దింపడానికి, సౌత్ ఇండియా మార్కెట్ లోకి అమీర్ ఖాన్ ఇంట్రడ్యూస్ చేయడానికి అయి ఉండొచ్చు. అంత ఇంపార్టెంట్ రోల్ ఏం కాకపోయినా కూడా అమీర్ ఖాన్ కి ఇచ్చినంత రోల్ వరకు మాత్రం బాగుంది. ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుండింది.
ఇందులో హీరో Rajinikanth Nagarjuna?
అన్న హీరో రజనీకాంత్ నాగార్జున అన్న, ఇది చెప్పడానికి వెయిట్ చేస్తున్నా నేను. నాగార్జున కింగ్ కింగ్ అంతే కింగ్ అన్న. విక్రమ్ సినిమా క్లైమాక్స్ లో రోలెక్స్ ఎట్లా 100 రోలెక్స్లు కనబడతాయి ఆడ నాగార్జున చూస్తే. 100 రోలెక్స్లు చెప్తున్నా, 100 రోలెక్స్లు కనబడతాయి నాగార్జున చూస్తే. అసలు స్క్రీన్ మీద టోటల్ డామినేషన్. రజనీకాంత్ గారిని డామినేట్ చేశాడు స్క్రీన్ మీద నాగార్జున. ఇమాజిన్ మొత్తం సూటు బూటు, నోట్లకెళ్ళి ఆ బీడీ వదలడు, అసలు సిగార్ వదలడు బాబో. ఇంకా వైలెన్స్ అయితే సుత్తితో అసలు మామూలు వైలెన్స్ కూడా కాదు. ఇంకా డైలాగ్ డెలివరీ అసలు పీక్స్ అన్న పీక్స్. నాగార్జున గారి యాక్షన్ అయితే peaks. Total domination screen, cinema మొత్తం టోటల్ డామినేషన్. రజనీకాంత్ ని ఇట్లా పక్కన కూర్చోబెట్టారు స్క్రీన్ మీద. వాళ్ళిద్దరు కాంబినేషన్ సీన్స్ కూడా కింగ్ నాగార్జున గారి డామినేషన్. టాలీవుడ్ కి కింగ్ ఎందుకు అని మీరు ప్రూవ్ చేశారు. అండ్ సోబిన్ క్యారెక్టర్ అయితే అసలు గుంటనక్క ఎట్లా ఉంటుందో సోబిన్ ముఖం చూస్తే చాలు అన్నట్టుండే సోబిన్ క్యారెక్టరు. ఆయన యాక్టింగ్ కూడా ఆయన ముఖంలో కనిపించేస్తుంది గుంటనక్క, అంత మంచిగా ఉండే సోబిన్ యాక్టింగ్ కూడా. అసలు ఎవరికి ఎవరు తగ్గలే. పూజా పాప కూడా మోనికా మోనికా అన్నప్పుడు కూడా అసలు కుర్రగారు మామూలుగా లేకుండే మస్తు ఎగిరిన మోనికా సాంగ్ అప్పుడు కూడా. ఇక సోబిన్ డ్యాన్స్ అయితే డ్యాన్స్ రాకపోయినా మస్తు వేసిండు, అంతా బాగుండే సినిమా. అసలు సెకండ్ హాఫ్లో ఒక స్టార్టింగ్ హాఫ్ అన్ అవర్ మీకు స్లో అనిపించచ్చు, అంటే క్యారెక్టర్స్లోకి స్టోరీలోకి వెళ్తూ ఉంటుంది. సో అక్కడ మీకు స్లో అనిపించవచ్చు, బట్ ఎక్కడైతే మీకు అలా స్లో అనిపిస్తుందో అప్పుడు దిగుతుందన్న ఉపేంద్ర క్యారెక్టర్ సెకండ్ హాఫ్లా. ఇంకా అక్కడ నుంచి సినిమా ఎక్కడ తగ్గదు, పీక్స్ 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 అంతే, పీక్స్. ఎస్పెషల్లీ ఉపేంద్ర దగ్గర స్టార్ట్ అయ్యే బీజిఎం నుంచి పీక్స్ అంతే.
సో coolie మూవీ అయితే చాలా చాలా బాగుంది అని అందరూ చెప్తున్నారు. రజనీకాంత్ గారి పర్ఫార్మెన్స్, ఆయన ఎలివేషన్స్ ప్రతి మూవీ లాగే ఈ మూవీలో కూడా ఉన్నాయని చెప్తున్నారు. అండ్ అలాగే పూజా హెగ్డే మౌనిక సాంగ్ అయితే కుర్చీలో ఎవరు కూర్చోలేరు అని చెప్తున్నారు. అందరూ లేచి డాన్స్ చేసే విధంగా కూలీ మూవీలో ఆ సాంగ్ ఉందని చెప్తున్నారు. అండ్ ఉపేంద్ర గారి రోల్ కానీ, అమీర్ ఖాన్ గెస్ట్ రోల్ కానీ చాలా బాగుంది అని చెప్తున్నారు. అండ్ ఈ సినిమా చాలా చాలా బాగుంది. ఈ సినిమాలో రజనీకాంత్ గారి ఎలివేషన్ కానీ, అనిరుద్ మ్యూజిక్ కానీ చాలా చాలా బాగుంది, అదిరిపోయిందని చెప్తున్నారు.